భక్త కన్నప్ప అసలు ఎవరు? ఈ భక్త కన్నప్ప ఈయన గురించి మనం ఎందుకు తెలుసుకోవాలి? ఎందుకు తెలుసుకోవాలో ఈ వీడియోలో మనం చూద్దాం. భక్త కన్నప్ప గొప్ప శివభక్తుడు. పూర్వాశ్రమంలో ఇతను బోయవాడు, తిన్నడు అనే బోయవాడు. చరిత్ర ప్రకారం శ్రీకాళహస్తి పరిసర ప్రాంతాల అడవుల్లో ఈ కన్నప్ప అనే ఆయన వేటాడి జీవనం సాగించేవారు. ఒకనాడు ఆయన వేటాడుతుండగా ఆయనకు అడవిలో ఒకచోట శివలింగం కనిపించింది. అప్పటి నుండి తిన్నడు అనే ఈ కన్నప్ప గారు ఆ శివలింగాన్ని భక్తి శ్రద్ధలతో పూజిస్తూ మరియు తాను వేటాడి తెచ్చిన మాంసాన్నే నైవేద్యంగా పెడుతుండేవాడు. అలా కొన్ని సంవత్సరాలు గడిచాయి. ఒకసారి శివుడు తిన్నడు భక్తిని పరీక్షించదలచి తిన్నడు పూజ చేయడానికి వచ్చినప్పుడు శివలింగంలో ఒక కంటి నుండి రక్తం కార్చడం మొదలు పెడతాడు శివుడు. విగ్రహం కంటి నుండి రక్తం రావడం చూసి ఆశ్చర్యపోతూ మిక్కిలి బాధతో భరించరాని దుఃఖంతో తిన్నడు తన బాణపు మొన్నతో తన కంటిని తీసి రక్తం కారుతున్న శివలింగం కంటికి అమరుస్తాడు. వెంటనే శివలింగం రెండో కంటి నుండి కూడా రక్తం కారడం ఆరంభమవుతుంది. ఏమాత్రం ఆలోచించకుండా తన కాలి బొటనవేలును గుర్తుగా ఉంచి తన రెండో కంటిని కూడా తీసి శివలింగానికి అమరుస్తాడు. తిన్నడి నిష్కలమైన భక్తిని మెచ్చిన శివుడు అతనికి ముక్తిని ప్రసాదిస్తాడు. అందువల్లనే తిన్నడికి కన్నప్ప అనే పేరు వచ్చింది. తన కన్నులను శివుడికి అర్పించినందుకు తిన్నడు కన్నప్పగా ప్రసిద్ధి చెందుతాడు. ఈ కథను ఆధారంగా చేసుకొని భక్త కన్నప్ప అనే సినిమాను రూపొందిస్తున్నారు మన మంచు విష్ణు గారు.